తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలం పుల్లారెడ్డి కాంట్రింగ్లో వైఎస్ఆర్సీపీ నేత మధుసూదన్ రెడ్డి తల్లి జయమ్మ గత నెల ఇరవై రెండున హత్యకు గురైన విషయం తెలిసిందే. అదే గ్రామానికి చెందిన సన్నిరెడ్డి రమేష్ రెడ్డి అప్పుల పాలయ్యాడు. ఓ రోజు జయమ్మ పొలం పనులకు వచ్చి దొంగతనానికి ప్లాన్ చేశాడు. జయమ్మ ఆమె భర్త కళ్లల్లో కారం కొట్టాడు. వాళ్ళు ప్రతిఘటించడంతో కత్తులతో దాడి చేశాడు. జయమ్మ సంఘటనా స్థలంలోనే చనిపోయింది. ఆమె బంగారు చైను, గాజులు తీసుకుని పారిపోగా పోలీసులు నిందితుని అరెస్ట్ చేసి జైలుకు తరలించారు.
ఎందుకు అంత ఏముంది? హెల్మెట్ లేకుండా బండి నెంబర్ ఉంటుంది కదా, ఎక్కడ పోతుంది? ఇప్పుడు అది కూడా ఫస్ట్ రూల్. అది మా వాళ్ళు ఎవరు ఎవరు మా వా మీరు ఫోటో తీయబోతుందని దాంట్లో పెట్టుకో, మీకు అది కూడా లేదు ప్రాబ్లం. ఎందుకు ఇంకా మీకు? November twenty six by twenty seven intervening twenty seven morning Srikalahasti rural Pullareddy Kandrika గ్రామంలో ఈ శ్రీకాళహస్తి రూరల్ వైసీపీ మాజీ అధ్యక్షుడు, మండల మాజీ అధ్యక్షుడు చెవిరెడ్డి మధు మధుసూదన్ రెడ్డి వాళ్ళ ఇంట్లో, పుల్లారెడ్డి కండ్రిక ఇంట్లో మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు ఉన్నారు. వాళ్ళ మీద దాడి జరిగింది. ఆ దాడిలో ముఖ్యంగా వారి మదర్ చనిపోయినట్లుగా గుర్తించారు. ఈ కేసులో ఫస్ట్ ఎటువంటి ఆధారాలు లేకపోవడం వలన, అడిషనల్ ఎస్పీ అండ్ పొలిటికల్గా ఇంపార్టెంట్ అవ్వడం వలన రకరకాల ఆరోపణలు రావడంతో ఇమ్మీడియట్గా అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారి, అడిషనల్ ఎస్పీ లా అండ్ ఆర్డర్ని, డిఎస్పీ శ్రీకాళహస్తిని, ఇన్స్పెక్టర్ రూరల్ వాళ్ళ ఆధ్వర్యంలో టీమ్స్ ఫామ్ చేసి అన్ని ఆధారాలు సేకరించడం జరిగింది. ఈ ఆధారాలను పూర్తిగా సేకరించిన తర్వాత కొన్ని సీసీ కెమెరాల ఫుటేజెస్, టెక్నికల్ ఆధారాలు సేకరించిన తర్వాత ఒక ఈ కటింగ్ మిషన్ని ఒకటి వాడి తద్వారా కిటికీని, అక్కడున్న కిటికీని కట్ చేయడం జరిగింది. సో దాంట్లో లీడ్ తీసుకొని పూర్తిగా విచారించినప్పుడు ఆ ఇంట్లో పనిచేసే రమేష్ రెడ్డి అనే వ్యక్తే ఈ పూర్తిగా ఈ నేరం చేసినట్లుగా అన్ని ఆధారాల ద్వారా నిరూపించడం జరిగింది. ఇతను అప్పులు ఎక్కడ ఎక్కువ అవ్వడం వలన దొంగతనం చేయాలనే ఒక దురుద్దేశంతో వారిపై దాడి చేసి అందులో ఉండే బంగారం వీటిని దొంగిలించుకొని వెళ్ళడం జరిగింది. అవి కూడా రికవరీ చేయడం జరిగింది. ఇంపార్టెంట్ అయిన ఈ కేసుని ఛేదించడంలో ప్రముఖ పాత్ర పోషించిన additional S P law and order, D S P Srikalahasti and inspectors వాళ్ళ టీంని అభినందిస్తూ ఈ నేరంలో పాడు పాల్గొన్న వ్యక్తిని అరెస్ట్ చేస్తూ పూర్తిగా ఆధారాలను కోర్టు ముందుంచి శిక్ష పడే విధంగా చేయడం జరుగుతుంది.